హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ పెసరట్టు. ఓ పెసరట్టా, పెసరట్టు మాకు తెలియదా అనుకుంటున్నారా? కానీ ఇది మామూలు పెసరట్టు కాదండి, ఎగ్ పెసరట్టు. పెసరట్టు అంటే అందరూ ప్లెయిన్ పెసరట్టుగానో లేకపోతే ఉప్మా పెసరట్టుగానే తింటారు. కానీ ఇప్పుడు నేను చూపించబోయేది ఎగ్ పెసరట్టు. పైగా ఈ పెసరట్టుని ఇక్కడ నేను ముడి పెసలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు పెసరట్టు చేసుకునేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ ఎగ్ పెసరట్టు ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ ఎగ్ పెసరట్టుకి ఇక్కడ నేను ఒక గ్లాసు ముడి పెసలను తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పెసరపప్పునైనా తీసుకోవచ్చు. కానీ ముడి పెసలు హెల్త్కి చాలా మంచివని నేను ఎప్పుడైనా కానీ ముడి పెసలే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. దాంతోపాటు ఒక గుప్పెడు మినపప్పును తీసుకోండి. నేనైతే ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మామూలు మినపప్పునైనా కానీ తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని నైట్ మొత్తం బాగా నాననివ్వండి. మార్నింగ్ పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దోశ బ్యాటర్ని టూ మినిట్స్ ఇక్కడ నేను చూపించినట్లుగా బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించినట్లుగా వచ్చేటట్లుగా చూసుకోండి. నెక్స్ట్ ఇంకొక బౌల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు కారం వేసుకోండి. ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇందులో కారం ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఈ ఎగ్ పెసరట్టుకి ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఎగ్స్ అన్నీ కూడా ఇంతకుముందు మనం కలిపెట్టుకున్న వాటిలో వేసుకొని మొత్తం ఒకసారి బాగా బీట్ చేసుకోండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా పెసరట్టు పొంగి చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ పాలను కూడా తీసుకొని అందులో వేసుకొని బాగా మళ్ళీ బీట్ చేసుకోండి. ఇలా పాలను పోసుకోవడం వల్ల దోశ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఒకవేళ మీకు పాలను పోసుకోవడం నచ్చకపోతే దీన్ని మీరు హ్యాపీగా స్కిప్ చేసేసుకోవచ్చు. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బీట్ చేసుకునేటప్పుడు మీకు ఎంత బాగా వీలైతే అంత బాగా బీట్ చేసుకోండి. అప్పుడే దోశ కూడా చాలా బాగా వస్తుంది. తరువాత పెసరట్టు వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా వేడెక్కనివ్వండి. ప్యాన్ వేడెక్కగానే దోశను వేసుకోండి. దోశ వేసుకోవడం మీ అందరికీ తెలుసు కాబట్టి నేను పర్టికులర్గా దోశని ఎలా వేసుకోవాలి అని చూపించడం లేదు. దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్, ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా దోశ మీద వేసుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకొని దోశని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే దోశ మాడిపోతుంది. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దోశ పర్ఫెక్ట్గా కాలుతుంది. బ్యాక్ సైడ్ కాలగానే దోశని ఫ్రంట్కి టర్న్ చేసుకోండి. ఫ్రంట్ సైడ్ కాల్చుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. ఈ టిప్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రంట్ కాలగానే బ్యాక్ ఒకసారి టర్న్ చేసుకొని చూసుకోండి. చూడండి దోశ ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా కాలిందో. ఇంకా ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా దోశలను కూడా వేసుకోండి. అంతే, వేడి వేడి ఎగ్ పెసరట్టు రెడీ. ఇది పల్లీ చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, టొమాటో పచ్చిమిరపకాయ చట్నీతో కానీ తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. చూడండి దోశ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ ఎగ్ పెసరట్టుని మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి హార్ట్ఫుల్లీ thanks అండి. ఇలానే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తూ thank you for watching my videos.